अभी तो पंद्रह बीस दिन से मेज हार्वेस्टिंग हो रहा, अब रोड पे पूरा उल्टा कर रहे हैं, मगर बारिश गिर रहा।
అడ్డం రావద్దు.
अब तक भी रेट मीडिएटर को अभी अठारह सौ से दो हज़ार ही खरीद ले रहा, मगर इसका एम एस पी का दो हज़ार चार सौ रुपये है सर। उसके लिए एक एक क्विंटल को पाँच सौ से छह सौ तक कम हो रहा है, एक, एक कम आ रहा। उसके लिए और रबी को धान के वास्ते बोनस देना चाहिए, अभी तक बोनस नहीं दिए। नहीं सर, अ- अभी तक नहीं नहीं सब अभी अभी धान अभी स्टार्ट होता, अभी भी अब तक भी चार चार महीना हो रहा, अब तक भी वो उसको बोनस पुराना का बोनस नहीं आया सर, रबी का बोनस नहीं आया। इसलिए आपसे गवर्नमेंट को जरूर आपका वो गवर्नमेंट दिए सब बात क्या है वो पूरा किसानों को देना हो, नहीं तो किसानों को नहीं दिए तो मगर स्टेशन को रहता बोल के बोल रहे।
భారతీయ జనతా కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో జిల్లా సబ్ కలెక్టర్ గారికి వినతిపత్రం సమర్పించడం జరిగింది. ఎందుకోసమంటే ఈ రాష్ట్ర ప్రభుత్వము రైతాంగానికి ఇచ్చిన హామీల్ని వెంటనే నెరవేర్చాలి. ఎందుకోసమంటే మొక్కజొన్న గత పదిహేను రోజుల నుంచి హార్వెస్టింగ్ అయి రోడ్ల మీద ఆరబోసి పూర్తిగా కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి మద్దతు ధర రెండు వేల నాలుగు వందల రూపాయలు ఉంటే, కానీ ఇక్కడ కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయకపోవడం వల్ల ఈ రాష్ట్ర ప్రభుత్వము దళారులు తాము ఇష్టాను ఇష్టానుసారంగా పద్దెనిమిది వందలు, పంతొమ్మిది వందలు, రెండు వేల కంటే మించి వారు మేము కొనలేము, కొనం కూడా మీ ఇష్టము అనే రకంగా చెప్తా ఉన్నారు. మేము రైతాంగం గత్యంతరం లేని పరిస్థితులు, ఇక్కడ గోదాములు లేక రైతు పెట్టు ఎక్కడ పెట్టుకోలేని పరిస్థితి ఉండ ఉండడం కారణం చేత రైతు గత్యంతరం భారీ వర్షాల కారణంగా తాము దళారులు అడిగిన రేటుకే ఇవ్వాల్సిన పరిస్థితి ఏర్పడుతూ ఉంది. దళారులు అడిగిన రేటు కంటే ఐదు వందల నుంచి ఆరు వందల రూపాయలు ఒక క్వింటాల్కు తక్కువ వస్తా ఉంది కనుక రైతులకు పదివేలు పదివేలు నుంచి పదమూడు వేల రూపాయల వరకు ఒక రైతు ఎకరానికి నష్టపోవాల్సిన పరిస్థితి ఏర్పడుతూ ఉంది కనుక దయచేసి రాష్ట్ర ప్రభుత్వము తాము ఇచ్చినటువంటి హామీలు రబీలో ఉన్నటువంటి వడ్లకు బోనస్ ఇస్తానని చెప్పిను, కానీ బోనస్ ఇప్పటి వరకు ఇవ్వలేకపోయిను. రైతులకు ఇచ్చినటువంటి హామీలుగా హామీల్ని మరియు బోనస్ ని ఇప్పుడు యుద్ధ ప్రతిపాదికన మొక్కజొన్న కొనుగోలు కేంద్రాన్ని ఏర్పాటు చేయాలని చెప్పి ఈ రోజు భారతీయ జనతా కిసాన్ మోర్చా ఈ రాష్ట్ర ప్రభుత్వం డిమాండ్ చేస్తా ఉన్నాం.
భారతీయ జనతా కిసాన్ మోర్చా పట్టణ శాఖ ఆధ్వర్యంలో సబ్ కలెక్టర్ గారికి వినతి పత్రం జరగడం ఇవ్వడం జరిగింది. ఎందుకంటే అకాల వర్షాల కారణంగా ఈరోజు మొక్కజొన్నలన్నీ రోడ్డుపైనే ఉండడం జరిగింది. దాదాపు రైతులు నష్టపోవడం జరుగుతుంది. వెంటనే రాష్ట్ర ప్రభుత్వము మొక్కజొన్న కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి ఈ మొక్కజొన్నలు కొనుగోలు చేయాలని ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాము. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వము ఎంఎస్పి ధర రెండు వేల నాలుగు వందలు ప్రకటించినప్పటికీ కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వము దాన్ని అమలు చేయకపోవడమే కాకుండా మొక్కజొన్న కేంద్రాలు కూడా ఏర్పాటు చేయకపోవడం వల్ల రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. కావున ఈ రాష్ట్ర ప్రభుత్వము చొరవ తీసుకొని మొక్కజొన్న కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి మొక్కజొన్నలు కొనుగోలు చేయాలని ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాము. లేని పక్షంలో రైతులమంతా రోడ్డుపైకి వచ్చి ధర్నా చేస్తామని ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.